Hi friends, welcome back to our channel Shanmukh Agastya Vlogs. నేను మీ అలేఖ్య. ఎలా ఉన్నారంతా, బాగున్నారా? ఈరోజు మళ్ళీ పొద్దు నుంచి నెల్లూరులో సైక్లోన్ ఎఫెక్ట్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిందండి. వర్షం ఇంకా పడలేదు, బట్ క్లైమేట్ మాత్రం ఎగ్జాక్ట్గా అలాగే ఉంది. నిన్న అత్తగారు వాళ్ళు అయితే ఊరి నుంచి వచ్చారు. నిన్నంతా చాలా బిజీగా ఉన్నానండి, వీడియో అసలు పోస్ట్ చేయలేకపోయాను, సారీ ఫర్ that. ఈరోజు అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తాను. నిన్న అత్తగారు వాళ్ళు ఊరి నుంచి వచ్చేటప్పుడు కొన్ని థింగ్స్ తీసుకొచ్చారు. అలాగే మీకు అందరికీ ఒక సర్ప్రైజ్ కూడా ఉంది. నాకు సర్ప్రైజే లేండి, మీకు సర్ప్రైజే. అదేదో తెలుసుకుందాం. Let's get into the video friends.
Audio Jungle. Audio Jungle.
నిన్న షాపింగ్ అంతా కంప్లీట్ చేసేసుకొని తర్వాత అయ్యప్పగూడి సెంటర్ దగ్గర అయితే వెయిట్ చేసాము. అత్తగారు వాళ్ళు బస్సు అక్కడే దిగారు. మా అత్తయ్య గారు మా మామయ్య గారు ఇద్దరు అయితే వచ్చారు. ఇంక నేను మా వారు వెళ్ళి అత్తగారు మా మామయ్య గారిని పిక్ చేసుకొని ఇంటికైతే తీసుకొచ్చాము. పాపం చాలా టైర్డ్ అయిపోయారు. ఊర్లో బస్సు ఎక్కిన దగ్గర నుంచి ఇక్కడ వరకు ఇంక బస్ జర్నీ కూర్చొనే ఉన్నారు. పాపం మా అత్తగారికి అయితే మోకాళ్ళ నొప్పులు వచ్చేసాయంట. ఇంకా మా అత్తగారు అయితే ట్రైన్ జర్నీకి భయపడిపోయి ఇంక బస్సులోనే ఇంటికి వచ్చారు. అలాగే ఇంటికైతే వచ్చేసాము. ఇంటికైతే వచ్చి కాస్త ఫుడ్ అయితే తినేసి ఆ తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నారు అత్తమ్మ మామయ్య గారు. తర్వాత అత్తమ్మ అగస్త్యాన్ని పెట్టుకొని అసలు ఏమేమి తెచ్చారనేది చూపించడం స్టార్ట్ చేశాడు. మా వాడైతే మా అత్తమ్మ చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్టు చేశాడు. ఎందుకంటే వాడికి కావాల్సింది కూడా వాడు తీసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఊరు నుంచి ఇవన్నీ తెస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సర్ప్రైజింగ్గా తెచ్చారు ఇవంతా. అవేమేంటనేది ఇప్పుడు మనం చూద్దాం ఫ్రెండ్స్. అగస్త్య కావాల్సిన బాక్స్ అయితే అగస్త్య చేతికైతే వచ్చేసింది. దగ్గర దగ్గర మా అత్తగారు వాళ్ళు ఒక మూడు వందల ఇరవై రెండు ఇరవై మూడు అంత కిలోమీటర్ల జర్నీ అయితే చేశారండి. పాపం చాలా టైర్డ్ అయిపోయారు. ఇక ఊరి నుంచి వచ్చేటప్పుడు అగస్త్య కోసం కొన్ని థింగ్స్ తీసుకొచ్చారు. అలాగే తోటలో బావగారు వేస్తున్నారు ఒకటి, అది అదేందని మీకు డైరెక్ట్ చూపిస్తే చెప్తాను, అది తీసుకొచ్చారు. అలాగే కొన్ని పిండి వంటలు కూడా చేసుకొచ్చారు అగస్త్య కొన్ని, మాకు కొన్ని కూడా వంటలు అయితే చేసుకుని వచ్చారు. అక్క అత్తమ్మ ఇద్దరు కలిసి చేశారంట. ఇప్పుడు అవేదో చూద్దాము. ఈ బాక్స్ అయితే చాలా ఉన్నాయండి లోపల, బయట తీసి చూపిస్తాను చూడండి. నార్మల్గా అగస్త్యకి ఈ borugundalu అంటే చాలా ఇష్టం అండి. బయట ప్యాకెట్స్ తెప్పిస్తున్నాను నేనే, ఇంకా ఇంట్లో చేద్దాం అనుకున్నాను. బయట ఓ రెండు ప్యాకెట్లు తెప్పించాను. దాని తర్వాత ఇంక ఇంట్లో ప్రిపేర్ చేయాలనుకుంటా ఉన్నాను. ఈ లోపలే అక్క వాళ్ళు ఇంట్లో ప్రిపేర్ చేసి అయితే పంపించారు బాబుకి. అగస్త్య తీసుకొని ఆల్రెడీ ఒక టేస్ట్ కూడా చేసేసాడు. అలాగే ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చి వాళ్ళందరికి కూడా ఇప్పించాడు అగస్త్య. వాడికి ఇచ్చింది వాడు తినేసి తర్వాత అయితే ఆడుకోవడం బాగా ఎంజాయ్ చేయడం అయితే స్టార్ట్ చేశాడు. మిగతావి కూడా ఏమేమి తెచ్చారనేది ఆశ్చర్యంగా అక్కడే నిలబడి చూస్తూ ఉన్నాడు అన్నీ తీసే వరకు. ఇక అత్తమ్మ వాళ్ళు మామూలుగా మా అత్తగారు వాళ్ళ ఊరు సైడ్ ఎక్కువ రాగులు పండిస్తారండి. అందుకని అత్తమ్మ అప్పుడప్పుడు ఇంట్లో చేసుకోవడానికి కొద్దిగా రాగిపిండి, అలాగే సొంత చెట్టు ఉంది, చింత చెట్టు, చాలా పెద్ద చెట్టు, ఆల్రెడీ కొన్ని వీడియోలో మీకు చూపించున్నాను. ఆ చింత చెట్టు నుంచి తీసిన చింతపండు కూడా కొంచెం తీసుకొచ్చారు. చెప్పలేదు అసలు ఇవన్నీ తెస్తున్నారని నాకు తీసుకొచ్చారు. ఇవైతే బైరొడ్లు అంటారండి, అగస్త్య కోసం తీసుకొచ్చినవి. ఈ బైరొడ్లకి చాలా పెద్ద స్టోరీ ఉందిలేండి. ఒక ఎకరం వేస్తే ఇవి కేవలం ఒక బస్తా లేదా రెండు బస్తాలు మాత్రమే బియ్యం వస్తాయి. కానీ చాలా పోషక విలువలు ఉంటాయి బైరొడ్లలో. అలాగే కొన్ని వేరుశెనగ పప్పులు కూడా తీసుకొచ్చారు. పంట అటు సైడు వేరుశెనగ పప్పులు, రాగులు ఇవన్నీ చాలా బాగా పండుతాయి. ఇదంతా flack seed laddu అండి. అవిసె గింజలు అంటారు కదా, వాటితో చేసిన లడ్డు చాలా మంచిది. హెయిర్కి అయితే ఇంకా చాలా మంచిది. ఈ ఈ ఫ్లాక్స్ సీడ్స్తో జెల్ కూడా తీసి హెయిర్కి పెడతారు. చాలా ఫాస్ట్గా హెయిర్ అయితే గ్రో అవుతుంది. మీకు కావాలంటే కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తే అది ఎలా చేసుకోవాలనేది నేను కమెంట్ సెక్షన్లో మీరు పోస్ట్ చేస్తే వీడియో చేసి పెడతాను. అలాగే ఈ ఫ్లాక్స్ సీడ్స్ laddu టేస్ట్ అయితే చాలా బాగుంది. మా అక్క ప్రిపేర్ చేసిందంట, చాలా బాగా చేశారు. డైలీ ఇది కూడా అగస్త్యాకి అట్లీస్ట్ ఒక హాఫ్ లడ్డు అన్నా పెట్టడానికి ట్రై చేయాలి నేను. అలాగే borugundalu తెచ్చారు, వాళ్ళు చాలా తెచ్చారండి. ఇంట్లోనే ప్రిపేర్ చేసి మరీ పంపించారంట అక్క. ఇక మన అగస్త్యాకైతే పండగే అనుకోండి, ఇవి అయిపోయే వరకు పండగే వాడికి. అయిపోయిన తర్వాత కూడా ఇంక నేను ఇంట్లోనే ప్రిపేర్ చేయాలని ఆల్రెడీ డిసైడ్ అయ్యి ఉన్నాను కాబట్టి ఇక ఇంట్లోనే స్టార్ట్ చేస్తాను. బెల్లం కాబట్టి పిల్లలకి చాలా మంచిదండి, ఐరన్ ఎక్కువ బాగా డెవలప్ అవుతుంది బాడీలో. ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చారు. ఆల్రెడీ మేము ఫ్రూట్స్ తెచ్చాం బయట, అయినా అత్తమ్మ వాళ్ళు కూడా ఫ్రూట్స్ తీసుకొచ్చినారు అంత దూరం నుంచి కూడా పాపం. ఇక జంతికలు చేసి పంపించారు కొన్ని. కొంతమంది మురుకులు అంటారు, కొంతమంది మనుబులు అంటారు, కొంతమంది జంతికలు అంటారు, ఇలా అంటారు కదా. మీ ఊర్లో ఏమంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కొన్ని అయితే చేసి పంపించారు, బాగున్నాయి టేస్ట్. నేను ఫుల్ టైర్డ్ అయిపోయాను అసలు. పొద్దున్న నుంచి తిరిగి తిరిగి టౌన్ నుంచి ఇంటికి వచ్చి ఫుడ్ తినే లోపల నాలుగు అయిపోయిందండి. కాబట్టి చాలా టైర్డ్ అయిపోయాను నేను కూడా. సీడ్ లడ్డు నేనైతే ఇంతకుముందు ఎప్పుడూ తినలేదు, ఇదే ఫస్ట్ టైం తిన్నాను. కానీ లడ్డు లడ్డు కాకుండా వేరే అయితే చేసుకొని తిన్నాను, కానీ లడ్డు అయితే ప్రిపేర్ చేసుకొని తినలేదు. టేస్ట్ చాలా బాగుంది, చాలా హెల్దీ కూడా. ఫ్లాక్స్ సీడ్ హెయిర్కి మంచిది, అలాగే బాడీకి కూడా చాలా మంచిది. ఈ అవిసె గింజలు చాలా మంచిదండి. ఫేస్ కూడా చాలా గ్లో వస్తుంది అవిసె గింజలు ఎక్కువగా తీసుకోవడం వల్ల. కాకపోతే తీసుకునే ప్రాసెస్ అనేది కరెక్ట్గా ఉండాలి, హెయిర్కి కానీ ఫేస్కి కానీ. ఇంకా ఇవే నేను మీకు చూపిస్తానన్నది. ఇవి తోటలో మా బావగారు వేశారంటండి ఈ చెట్టు. ఆ చెట్టుకి కాసిన మొదటి కాపు అంటే ఇది. చాలా బాగున్నాయని రీసెంట్గా కాల్ చేసినప్పుడు చెప్పారు. ఇప్పుడు అత్తమ్మ వాళ్ళు ఊరి నుంచి వస్తున్నారు కాబట్టి మాకు కూడా ఇచ్చి పంపించారు. ఇవి ఎర్రటి పళ్ళు అంటారంట. మీరు ఎప్పుడైనా తిన్నారా? అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఇవి మొదటిసారి చూస్తున్నాను. ఇవి ఎర్రటి పళ్ళు అంట, చాలా బాగున్నాయని చెప్పారు. ఇవి కొంచెం దోరగా ఉన్నాయి, ఇంకా మాగలేదు. అంటే అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చే లోపల మెత్తగా అయిపోతాయి కాబట్టి కాస్త దోరగా ఉన్నవి అయితే పంపించారు.
ఊర్లో ఆల్మోస్ట్ అన్ని రకాల పంటలు ఉన్నాయండి. ఇంట్లో కూడా మేము అందరూ తినేదానికి కూడా రకరకాల పంటలు అయితే వేసి పెట్టున్నారు. ఇక జంతికలు కూడా చాలా చేసి పంపించారు కాబట్టి ఒక బకెట్ నిండా వచ్చాయి. రిలేటివ్స్ అందరికీ తెలిసిన వాళ్ళకి కొంతమంది పెట్టించాను. ఇదంతా రాగి పిండి. ఆల్రెడీ నేను మన ఊరు నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకోవాల్సింది, కానీ అప్పటికే మాకు లగేజ్ ఎక్కువైపోయిందని మా అత్తగారు వాళ్ళు మేము వచ్చేటప్పుడు తీసుకొస్తామని పంపించారు. ఇప్పుడు తీసుకొచ్చారు. ఊర్లో మా అత్తగారు వాళ్ళు అయితే రెగ్యులర్గా ప్రతి డే అట్లీస్ట్ ఒక రెండు మూడు ముద్దలైనా సంగటి ఖచ్చితంగా చేస్తారండి ఇంట్లో. ఇవి బైరుడ్లు చెప్పాను కదా, అగస్త్య కోసం తెప్పించినవి ఇవి కేవలం బైరుడ్లు. చాలా హెల్దీ అండి, చాలా పోషకాలు ఉంటాయి. పిల్లలకి నార్మల్ రైస్ పెట్టడం కన్నా ఇవి పెడితే వాటి మీద ఒక పది రెట్లు ఇరవై రెట్లు ఇవే చాలా బెస్ట్. అలాగే చెట్టుకు కాసిన చింతపండు అసలు తాజాగా ఉందండి. ఒక సర్ప్రైజ్ అని చెప్పాను కదా, అదేంటనుకుంటున్నారా? ఇదేనండి మన అగస్త్య బర్త్డే ఆల్బమ్ అయితే వచ్చేసింది. వీళ్ళు ఎవరెవరికి చూడాలనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను.